యజ్ఞం చేసే వారందరూ కూడా శ్రేష్ఠులైనటువంటి వారు అని పూర్వకాలము రాముడు, కృష్ణుడు, ఆంజనేయులు వాళ్ళందరూ కూడా ఆర్యనామముతోనే పిలువబడినారు. అంటే వాళ్ళ పెద్దలు కానీ ఇతరులు కానీ వాళ్ళను పిలిచడం ఆ విధంగా ఆర్యులారా, ఆర్య అని సంబోధిస్తున్నారు. మన దేశము ఆర్యావర్త దేశము. మనము మన యొక్క నాగరికత, మన యొక్క మార్గము ఆరిష సాంప్రదాయము అని దీన్ని అంటారు. కాబట్టి మనమెల్లరము కూడా జ్ఞానము తెలుసుకొని పెంచుకొని ఇటువంటి కార్యక్రమాలకు సహకరించడము, ఇటువంటి కార్యక్రమాలు మనము చేయడము, ఇటువంటి విధానాలన్నీ కూడా మనం నేర్చుకొని చేయగలిగితే మనకు పుణ్యం వస్తుంది. ఇవి కాకుండా మరి వేరే మార్గాల్లో ఏం చేసినా పాపము తప్ప పుణ్యము రాదు అని మనకు వేదాలు చెబుతున్నాయి. ఆ వేదాలు ఎవరో ఇవ్వల, సాక్షాత్తు సృష్టికర్త పరమాత్మ ఇచ్చినాడు. ఆ వేదాల ప్రకారం నడుచుకొనుట మనకు మానవ జన్మలు, తద్వారా మోక్షము ఇవన్నీ కూడా సిద్ధిస్తాయి. మన ఇష్టానుసారంగా నడుచుకుంటే మానవ జన్మ వీడికి అయిపాయ, ఇంకా రాదు. మళ్ళీ అనేకమైనటువంటి పశుపక్షాది క్రిమికీటకాదుల జన్మలన్నీ మళ్ళీ తిరుక్కుంటూ రావాలి. సృష్టిలో 84 లక్షల జీవరాశులు ఎన్నో ఉంటాయి కదా, ఆ జన్మలన్నీ ఎత్తుకుంటూ తిరుక్కుంటూ రావాలి. కాబట్టి మళ్ళీ మనకు మానవ జన్మ రావాలంటే వేదము ఒకటే మార్గము, యజ్ఞము ఒకటే పూజ. ఈ మార్గములో మన యొక్క జీవన విధానం సాగాలి. మనం మనుష్యులమై పుడతాం. ప్రతి జీవికి ఎప్పుడు కూడా జన్మ స్టాప్ కాదు, తీయక పుడుతూనే చక్రములాగా తిరుగుతూనే ఉంటాడన్నమాట. ఆ జన్మలు వచ్చేవి మనము మానవ జన్మలుగా తెచ్చుకోవాలి. మంచి రాతగా, విద్యావంతులుగా, మంచి అందం వాళ్ళుగా, చదువు బాగా వచ్చేటట్లుగా, జ్ఞానము పొందేటట్లుగా ఇవన్నీ తెచ్చుకోవాలి. అవన్నీ తెచ్చుకోవాలంటే భగవంతుడు చెప్పినటువంటి విధానాలు ఈ విధంగా మనం పూజించాలి భగవంతుని ఆయన చెప్పినట్లు. కానీ మన ఇష్టానుసారంగా పూజలు చేస్తే ఫలము రాదు కదా, మానవ జన్మే పోతుంది. ఈ జన్మమిక దుర్లభమురా అని బ్రహ్మంగారు చెప్పినారు. జంతునాం నరజన్మ దుర్లభమని శంకరాచార్యులు గారు చెప్పారు. కానీ ఈ మళ్ళీ ఈ జన్మ రావాలంటే ఈ జ్ఞానముతో జీవించితేనే మనకు మానవ జన్మ వస్తుంది.
కాబట్టి అటువంటి జ్ఞానాన్ని మనము పెంచుకొని తెలుసుకొని ఇటువంటి పూజలకు సహకరించి మన విధానాలన్నీ మార్చుకుంటూ మన జీవన విధానాలు మనము ఈ విధంగా జీవనం చెయ్యాలి. మన సంతతి కూడా, మన యొక్క మా కుటుంబము కూడా, అందరూ కూడా ఈ మార్గంలో నడిస్తే సంపదలు, ఆరోగ్యము కావలసినంత మనకు చేకూరుతాయి. బాధలు, దిగుళ్ళు ఇవి ఏమీ లేకోకుండా. కాకపోతే మన ఇష్టానుసారంగా జీవించితే అనేక పాపాలన్నీ చేసుకుంటూ అనేక మార్గాలలో మన యొక్క నిత్యకృత్యాలు సాగించుకుంటూ ఈ యొక్క మానవుల జీవితాన్ని ఈ విధంగా మనము చెడుగట్టుకోవడం ద్వారా మనకు ఈ మానవ జన్మ పోతుంది. పశుపక్షాది క్రిమికీటకాదుల జన్మ వస్తే చూడండి, బాగా ఆలోచించండి. తినడానికి అన్నం ఉండదు, ఉండడానికి గూడు ఉండదు, కట్టడానికి బట్ట ఉండదు. ఏదో తినాలి, దొరికినప్పుడు ఏదో దొరకనప్పుడు పస్తులు ఉండాలి. అటువంటి జీవితము మనము కోరుకోవాలా? ఆలోచన చెయ్యండి. ఈ జీవితము కేవలము 100 ఏళ్ళు, 50, 60, 70 ఏళ్ళు బ్రతుకుతుంది అంతే ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితి. అటువంటి జీవన విధానాన్ని మనము కొన్ని కోట్ల సంవత్సరాల వరకు మానవ జన్మ రాదు ఇంకా ఇది పోతే. కాబట్టి అటువంటి మానవ జన్మ సంపాదించుకునే మార్గము ఇది. దీన్ని తెలుసుకొని మనం మానవులుగా పుట్టాలి, మంచి సంపద పరులుగా, జ్ఞానవంతులుగా పుట్టాలి, మనిషి అందమైనటువంటి వ్యక్తులుగా జీవించాలి. కుంటి, గుడ్డి, కురుపు ఇవి ఏమీ లేకోకుండా అనేటటువంటి జ్ఞానానికి మార్గము ఇదే. దేవుడు రాత రాశాడు అంటారు, కానీ మనము రాసుకున్నదే ఆయన ఏం రాయడు. ఆయనకు ఎవరి మీద కోపము లేదు. భగవద్గీతలో మీరు వినే ఉంటారు, ఏ ఒక్కరిపైన అనురాగము కానీ ద్వేషము కానీ లేవు అని చెప్తాడు. అంటే ఒకరిపైన ప్రేమ, ఒకరిపైన ద్వేషము లేవు. మనము చేసేటటువంటి కర్మల ఫలం వలన మనకు ఆ విధమైన జన్మ, ఆ విధమైనటువంటి దుఃఖాలు, ఆ విధమైనటువంటి బాధలు ఇవన్నీ అనుభవించడానికి పుడతాం. దేవుడు చేసేదేం లేదు, మనమే సంపాదించుకోవాలి. అది ఈ జన్మలో మనం ఎంత పుణ్యము సంపాదించుకుంటే అంత ఉత్తమమైన జన్మ వస్తుంది. ఈ జన్మ ఊరికే మన కోరికలు తీర్చుకుంటూ ఇష్టానుసారంగా తినడము, ఇష్టానుసారంగా జీవించడము, ఏదో బ్రతుకుతున్నాం, ఏదో పోతున్నాము, ఆ ఎవరు చూశారు అంటారు. పూర్వజన్మల్లో మనము ఏమీ చూడలే, ఎవరికైనా గుర్తుండాయా? అయినా ఇప్పుడు పుట్టామా లేదా, అనుభవిస్తున్నామా లేదా? దుఃఖాలు కానీ బాధలు కానీ రకరకాలైనటువంటి ఆ కష్టాలను కానీ అనుభవిస్తున్నామా లేదా? మరి ఏం చేశాము అనుకుంటారు. ఏ పాపం ఎప్పటికీ ఈ బాధలు పడుతున్నాము, ఈ దరిద్రం పడుతున్నాం అనుకుంటామా లేదా? అవన్నీ మనము చేసినటువంటివే. కాబట్టి అటువంటి మార్గాలు లోకములో ఉన్నటువంటి ఆచారాలు బాగా గుర్తుంచుకోండి. విదేశీయులు మన రాజ్యాన్ని ఆక్రమించుకొని వాళ్ళు వాళ్ళ యొక్క ధర్మాలు, వాళ్ళ యొక్క మతాలను మన పైన ప్రవేశపెట్టి ఈ మద్యమాంసాలు మనకు చుట్టుకున్నాయి. ఈనాడు మద్యమాంసాలు లేనిది జీవుడే లేకుండా తయారైనాడు. కారణము అవన్నీ కూడా మనకు చుట్టుకున్నాయి. వాటి ఆచారము జంతు సంబంధమైనటువంటి ఆచారం కాబట్టి వాటిని విదిలించుకోవాలంటే కొంత కష్టపడాలి. కొంత కష్టపడి సాధన చేసి మనము భగవంతుని మార్గంలోకి చేరుకోవాలి. ఈ ఒక జన్మము పోయిందిరా అంటే కోట్ల సంవత్సరాల కూడా రాదు. జన్మ పోయినాక ఎంతో కాలం ఉండదు. అంతా 2-3 ఏళ్ళు, ఒక 5-6 ఏళ్ళు, 10 ఏళ్ల కల్లా మళ్ళా పుట్టి తినాల్సిందే. అవన్నీ మనము ఈ పుణ్యము ఉంటే మంచి జన్మగా పుడతాము, లేకపోతే రాదు. ఎంత సంపాదించినా మోసుకపోయినా ఏమి తీసుకపోలేము, అంతా ఇక్కడ పారేసుకొని పోవాల్సిందే. ఒక పైసా కూడా తీసుకుపోయేదానికి లేదు. కానీ నువ్వు పుణ్యము తీసుకపోతే నీకు ఈ ఆస్తి అక్కడ వస్తుంది. ఈ ఆస్తి ఏమి చేయకుండా సంతానానికే వదిలేసి మనం పుణ్యం చేయకుండా అక్కడికి పోతే మనకు పుట్టాలకు ఈ సంతానం మనకు ఆస్తి ఇవ్వరు, వీళ్ళందరూ మనల్ని చూసుకోరు. ఎవడో వీడు ఒకవేళ కుక్కగా నక్కగా ఒకవేళ పుట్టినా కూడా ఇది ఏది కుక్క వచ్చిందని చెప్పేసి దాన్ని తంతారు. కానీ మనము పుణ్యము ఉంటే అటువంటి జన్మలుగా పుట్టము. కాబట్టి ఈ విషయాలు ఎక్కడా మీకు ఎవరు చెప్పరు. బాగా జ్ఞానముతో విని తెలుసుకోండి. ఏ గుళ్ళల్లో, ఏ గోపురాలల్లో ఎక్కడ కూడా మీకు జ్ఞానం విషయం రెండు మాటలు కూడా చెప్పరు. అందరూ కూడా వాళ్లకు ఏమీ తెలియవు, పూజారులకు వీళ్లకు ఏమీ తెలియవు. టెంకాయలు కొడతారు, మంగళారతి ఇస్తారు, నెత్తిన టోపీ పెడతారు, ఇంకా బో అని పంపిస్తారు. అక్కడ ఉండే జ్ఞానము లేదు. జ్ఞానమే దేవుడు. దేవుడు అంటే ఎవరో కాదు, జ్ఞానం ఉన్న చోట దేవుడు, యజ్ఞము ఉన్న చోట దేవాలయం. యజ్ఞము లేనిది దేవాలయం కాదది. కాబట్టి అటువంటి యజ్ఞ పూజయే మానవ జన్మకు శ్రేయస్కరం. జీవితములో ఎన్నో కొన్ని యజ్ఞాలు చేసి ప్రతివారు కూడా పుణ్యము సంపాదించుకునేటువంటి మార్గము తెలుసుకోవాలని నా యొక్క మనవి.